మీ ఎదుటున్న నేనున్నాను కదా. మన మందిరం పూర్తయిన తర్వాత మన నాయకులు దైవజనులు రాజశేఖరయ్య గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను కూడా TV లో వాక్యం చెప్దాం అనుకుంటున్నాను, నాకు అనిపిస్తుంది, కానీ అల్టిమేట్ డెసిషన్ మీదే, మీరు చేయమంటే చేస్తాం, వెళ్ళమంటే వెళ్తాం, ఇటువైపు అడుగులు వేయమంటే అడుగులు వేస్తా, మీ నిర్ణయం ఏంటో చెప్పండి అన్నాను. ఆయన నా వైపు చూసి ఏమన్నారు తెలుసా? తమ్ముడా, జీవితంలో ఏ పొరపాటు చేసినా పర్వాలేదు, కానీ ఈ పొరపాటు మాత్రం చేయొద్దు తమ్ముడా అన్నారు. అయ్యా వద్దన్నారా? వద్దయ్యా, రైట్, వద్దు. అయ్యగారు అప్పటికి రక్షణ ఛానల్లో వాక్యం చెప్తున్నారు, శుభవార్తలో వాక్యం చెప్తున్నారు. సాధారణంగా ఇంకొక మనిషి మనసు అయితే, అయ్యగారేమో రక్షణ ఛానల్లో చెప్తున్నారు, అయ్యగారేమో శుభవార్త ఛానల్లో చెప్తున్నారు, ఆయన రెండు ఛానల్లో చెప్తున్నాను, కనీసం ఒక్క ఛానల్లో కూడా చెప్పడానికి ఒప్పుకోలేదు, వీళ్ళదంతా స్వార్థం, వీళ్ళే పైకి రావాలనుకుంటారు కానీ ఇంకొకరు మమ్మల్ని అణచాలని చూస్తున్నారు. ఇలాంటి నెగిటివ్ ఆలోచన రాలా. దేవుని ఎదుట ఆనబెట్టి చెప్తున్నా, నా అంతరంగంలో ఎంత పోరాటం కూడా జరగలేదు. సనుగుడు, సంశయం, గొనుగుడు నా మనసులోకి రాలా. నా నాయకుడు చెప్పిన మాటే, అపోస్తుడు చెప్పిన మాటే, నాయకుడు చెప్పిన మాటే దేవుని మాటగా ఎంచి ఆయన చేతి నీడలో బ్రతుకుతానని అప్పగించుకున్నాను. 2018 పూర్తయింది. 2019 నవంబర్కి కరోనమ్మ తల్లి వచ్చింది. 2020 సంవత్సరం ఏప్రిల్ నెల 1st తారీఖు నుంచి లైవ్ స్టార్ట్ చేసాం. అద్భుతం తెలుసా? జస్ట్ 2 కుటుంబాలకు పరిమితమైన పరిచర్య, ఒక్క 500 మంది విశ్వాసులు, ఒక 700 మంది విశ్వాసులు కలిగిన పరిచర్య ఈరోజు వేల కొలదిగా దేవుడు విస్తరింపజేశాడు. ఈరోజు 5,18,000 మంది సబ్స్క్రైబర్స్. ఒక్కరోజు మన యూట్యూబ్ ఛానల్లో దేవుని వాక్యం అందిస్తే అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు, అమెరికా నుండి న్యూజిలాండ్ వరకు ఒక్క రోజుకొచ్చి ఇంచుమించు 8 లక్షల నుంచి 9 లక్షల మంది దేవుని వాక్యం విని కృపించారు. అయ్యగారు అన్నారు, తమ్ముడా టీవీ ప్రసంగాలన్నా జనాలు అంతమంది చూస్తారో లేదో కానీ దేవుడు ఆయన కనికరాన్ని బట్టి నిన్ను ఆశీర్వదించాడు తమ్ముడా. నేను చెప్పా, అయ్యా మీ మాటకు లోబడినందువల్లే, మీ మాటకు విధేయత చూపినందువల్లే ఈరోజు దేవుడు ఈ సేవని ఇలా ఆశీర్వదించాడు. నా తండ్రి నా క్షేమాన్ని కోరతాడు అనేది ఎంత వాస్తవమో, మీ క్షేమాన్ని కోరుకునే వారిలో అమ్మా నాన్నకు మించిన వాళ్ళు ఎవరున్నారు? ఎప్పుడు ఆ చేతి నీడలో బ్రతికితే మంచి కాపరి దొంగ దొంగిలించకుండా ఆఖరి క్షణము వరకు తన చేతి నీడలో నిన్ను దాచి పరలోకపు తండ్రి ఎదుట నిన్ను నిలవబెట్టును గాక.